బల్దియా బ్రాండ్ అంబాసిడర్లు మెప్మా సిబ్బంది అని హన్మకొండ అదనపు కలెక్టర్ రాధిక గుప్తా పేర్కొన్నారు. గ్రేటర్ వరంగల్ ప్రధాన కార్యాలయం సమావేశ మందిరంలో స్వీప్ 2024 కార్యక్రమంలో భాగంగా మెహందీ పోటీలు నిర్వహించి 93 మహిళలకు ప్రశంసా పత్రాలు ప్రదానం చేశారు. కార్యక్రమంలో వరంగల్ జిల్లా స్వీప్ నోడల్ అధికారి భాగ్యలక్ష్మి, కమిషనర్ అనిసూర్ రషీద్, బల్దియా కార్యదర్శి విజయలక్ష్మి, సిడిపిఓ పద్మజ, పిఆర్ఓ రాజేష్ కుమార్ గౌడ్, సిఎంసి రమేష్, సిఓలు తదితరులు పాల్గొన్నారు. సందర్భంగా హన్మకొండ అదనపు కలెక్టర్ రాధిక గుప్తా మాట్లాడుతూ బల్దియా బ్రాండ్ అంబాసిడర్లు మెప్మా సిబ్బంది అని అన్నారు. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో 15 వరంగల్ లోక్సభ నియోజకవర్గ పరిధి 106 వరంగల్ తూర్పు నియోజకవర్గానికి ప్రభుత్వ పరంగా ప్రవేశపెట్టే వివిధ సంక్షేమ పథకాలను క్షేత్రస్థాయిలోనికి తీసుకువెళ్లడంలో మెప్మాకు చెందిన ఆర్పీలు, స్వయం సహాయక మహిళా బృంద సభ్యులు ఎల్లప్పుడూ ముందు వరుసలో ఉంటారని అన్నారు. బ్రాండ్ అంబాసిడర్లని స్వీప్ కార్యక్రమంలో భాగంగా వినూత్నంగా మెహందీ పోటీల ద్వారా ఓటర్లలో చైతన్యం కల్పించడం అద్భుతమని, ఇలాంటి కార్యక్రమాలకు తోడు పిల్లలకు ఆటల పోటీలు ఏర్పాటు చేయడం ద్వారా వారి తల్లిదండ్రులను ఇందులో భాగస్వాములను చేసి ఓటరు చైతన్యం కల్పించవచ్చునని పేర్కొన్నారు. ఎన్నికలకు ఇంకా 11 రోజులే మిగిలి ఉన్నందున ఇదే పంతాను కొనసాగించి పోలింగ్ శాతం పెంచడానికి కృషి చేయాలని అదనపు కలెక్టర్ సూచించారు.
కానీ you are not only resource person, మీరందరూ బ్రాండ్ అంబాసిడర్ లాగానే ఉండాలి. మీరు you are the reflection of the city. మీరు ఆ విధంగా పని చేస్తే సిటీ ఆ విధంగా రిఫ్లెక్ట్ అవుతుంది, అంతే. సో మీరు ప్రతిరోజు, నాకు తెలిసినవి విషయం ఏంటంటే, మీరు ప్రతిరోజు వెళ్ళి ఆర్డబ్ల్యూఏ మన రెసిడెన్షియల్ సొసైటీ కావచ్చు, మన చుట్టుపక్కల కావచ్చు, అక్కడ అన్ని చోట్ల వెళ్ళి మీరు ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం చేస్తున్నారు. నాకు ఫొటోస్ కూడా ప్రతిరోజు వస్తూ ఉంటాయి, హనంకొండ కావచ్చు, వరంగల్ ఏరియా కావచ్చు, అంతే కదా. సో ఈరోజు ఇది ప్రోగ్రామ్ మీ అందరి కోసం, మీకే మెహందీ పెట్టి మీకే ఒక హ్యాపీనెస్ లాగా ఇవ్వాల్సినవి ఆలోచన తోటి చేశారు. So my thanks to SVEEP nodal officer Warangal for taking this up. Second, ఇప్పుడు మీ అందరితోటి నా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఆల్రెడీ ఇటువంటి ప్రోగ్రామ్ చేస్తున్నారు, ఇంకా 10 రోజులు చేస్తారు. ఎక్కడైనా మీరు వెళ్తే ఏదో ఒక ప్రోగ్రామ్తో సహా, ర్యాలీతో సహా గేమ్ కూడా పెట్టండి. మీరు గేమ్ పెడితే అందరూ ఇంటరాక్ట్ అవుతారు, అంతే కదా. ఒక చిన్న పిల్లల కోసం గేమ్ పెడితే వీళ్ళు పేరెంట్స్ తీసుకొని వస్తారు, పెద్దవాళ్ళ కోసం ఏదైనా చిన్న గేమ్ పెడితే వీళ్ళందరూ వస్తారు, ఇంటరాక్ట్ అవుతారు. ఇంటరాక్ట్ అయితే మాత్రమే మీరు అప్పుడు ఏమైనా చెప్తే వీళ్ళు వింటారు, అంతే కదా. So you're all very creative, అందరూ బాగా క్రియేటివ్ లాగా ఉన్నారు. సో మీ క్రియేటివిటీ చూసుకొని ఏదో ఒక గేమ్స్ పెట్టండి, అందరికీ ఆ కింద పిలిపించి హాఫ్ అన్ అవర్ ఆడుకోండి. ఆడుకున్న తర్వాత మీరు వీళ్ళతోటి ర్యాలీ చేయండి. ఓకే, మీరు కూడా హ్యాపీ అవుతారు, వీళ్ళు కూడా హ్యాపీ అవుతారు, మీరు ఏదైనా చెప్తే వింటారు. So next 10 days, 10 15 days, 15 కూడా కాదు, 13 మే 12 వరకు మనకు, 12 డేస్ వరకు మనకు, 11 డేస్ వరకు పని ఉంది. ప్రతిరోజు Let us do something great. అంటే you are all brand ambassadors of the city is what I believe. Not today, not tomorrow, every time. ఏదైనా పని ఉంటే సరే మీరే చేస్తున్నారు జీడబ్ల్యూఎంసీ అంతే కదా. ఎక్కడైనా మనకు ఏ మెసేజ్ పంపాలి, ఏ కలెక్ట్ చేయాలి, ఏ బిఏలో పని ఉంటే, ఏదైనా ఉంటే మీరే అందరూ చేస్తున్నారు. So to me you are ambassadors throughout the year. So ఆ విధంగానే నెక్స్ట్ 10 డేస్ కూడా తీసుకోండి. మంచి ఇలా మోటివేషన్ లాగా ఇలా ఎంతూజియాజంతోనే పని చేయండి. And let us increase the voting.